ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్ MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో మనము 207, 208, 209 లీలల గురించి చెప్పుకుందాం. 207 గండాల రాయుడు. భగవాన్ వెంకయ్య స్వామి వారిని నమ్ముకుంటే గండాల నుండి విముక్తి కల్పించేవారు. ఈరోజు అలాంటి లీల ఒకటి ఇక్కడ తెలుసుకుందాం. తుమ్మల తలుపూరు గ్రామంలో ఉండే పెమ్మసాని మస్తానయ్య గారింటికి స్వామివారు తరచుగా వస్తూ ఉండేవారు. వచ్చినప్పుడల్లా గుండం వేసి కొన్ని రోజుల పాటు అక్కడే ఉండి వెళ్ళేవారు. ఆ ఇంటి ఇల్లాలు స్వామివారికి ఎంతో ప్రేమతో సేవ చేసి భోజనం తయారు చేసి పెట్టేది. స్వామివారు కూడా ఈ కుటుంబంతో ఎంతో ఆప్యాయంగా ఉండేవారు. ఒకరోజు మస్తానయ్య తన కుమారుడు దశరథ రామయ్య గురించి స్వామివారిని అడిగాడు. స్వామివారు నాదం వాయించి, అయ్యా, ఈయనకి 3 గండాలున్నాయి అన్నారు. అవి జలగండం, సర్పగండం, అర్ధ చదువు గండం. ఈయన గవర్నమెంట్ సొమ్ము తినేది లేదు అన్నారు స్వామి. ఏ ఆపద రాకుండా తమ బిడ్డను ఆ గండాల నుండి మీరే కాపాడాలని ఆ దంపతులు స్వామివారిని వేడుకున్నారు. అప్పుడు దశయ్య వయసు 10 సంవత్సరాలు. స్వామివారు ఆయుష్ చీటి వ్రాయించి అభయముద్ర వేసి ఇచ్చారు. ఒకరోజు దశయ్య పిల్లలతో ఆడుకునేందుకు వెళ్ళాడు. తేనె తుట్టు ఉన్న చెట్టు ఒకటి ఆ పిల్లల కంటపడింది. దాన్ని కొట్టి తేనె త్రాగాలి అని ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఒక నేలబావి ఆ చెట్టు క్రిందనే ఉంది. అది చూసుకోకుండా చెట్టెక్కిన దశయ్య చెట్టు పైకొమ్మ విరిగి క్రిందనున్న బావిలో పడ్డాడు. అదృష్టవశాత్తు మెట్ల మీద పడ్డాడు. తల నీళ్ల మీద పడి తలకు దెబ్బ తగల్లేదు. పిల్లలందరూ కేకలు పెట్టారు. అటువైపు వెళ్లేవాళ్లు వచ్చి వెంటనే రక్షించారు. అలా దశరథ రామయ్యను జలగండం నుండి స్వామి రక్షించారు. ఒకసారి పొలం కోతల సమయంలో పొలంలో కోత అయిపోయి తర్వాత ఇద్దరు కూలీలు కొడవళ్ళు అక్కడ మర్చిపోయారు. దశయ్య నేనెళ్ళి తెస్తానని కొడవళ్ల కోసం వెనక్కి వెళ్ళి కొడవళ్ళు తీసుకుని వాళ్లను దగ్గరదారిలో వెళ్ళి కలుసుకోవాలని పొలంలో అందరూ నడిచే దారిలో కాకుండా ఇంకొక దారిలో వెళ్ళాడు. పరిగెత్తుకొస్తున్న అతనికి రక్తపింజరు కాటేసింది. పెద్దగా కేక వేశాడు. కూలీలందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. క్షణాలలో విషం శరీరమంతా పాకి రక్తం కారిపోతోంది. బండి కోసం పరిగెత్తారు. పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. అందరూ ఏడుస్తున్నారు. ఏం చేయాలో అర్థం కాలేదు. మస్తానయ్య స్వామివారిని తలుచుకున్నాడు. ఆ సమయంలో ఎట్నుండి వచ్చిందో ఒక అంబులెన్స్ వచ్చింది. వెంటనే ఆసుపత్రికి తరలించారు. పిల్లవాడికి ప్రమాదం తప్పిపోయింది. సరైన సమయంలో హాస్పిటల్కు రావడం వలన డాక్టర్లు వైద్యం చేసి దశయ్యను కాపాడారు.
అందరూ పిల్లాడిని తీసుకుని ఇంటికొచ్చారు. ఇంటి దగ్గర అనుకోకుండా వాళ్ల సూడి గేదె చనిపోయి ఉంది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎటువంటి జబ్బు లేకుండా గేదె ఎలా మరణించింది అని విచారిస్తే ఆ పిల్లాడికి పాము కరిచిన కొద్దిసేపటికే ఆ గేదె చనిపోయినట్లుగా ఇంట్లో వాళ్ళు చెప్పారు. అంటే స్వామి దశయ్య మరణాన్ని ఆ విధంగా తప్పించారు. ఆ గేదెకు ముక్తినిచ్చారు. పిల్లవాడికి పునర్జన్మను ప్రసాదించారు. తరువాత దశయ్యను పాలిటెక్నిక్ కళాశాలలో గూడూరులో చేర్చారు. మొదట్లో 2 సంవత్సరాలు బాగానే చదివాడు. 3వ సంవత్సరంలో కాలేజీకి వెళ్లకుండా స్నేహితులతో సినిమాలకు, షికార్లకు తిరిగి పరీక్షలలో తప్పాడు. ఎంత ప్రయత్నించినా పాసవలేకపోయాడు. ఇంటి దగ్గర వ్యవసాయ పనులు చేసుకుంటూ ఉన్నాడు. కొంతకాలం గడిచిన తర్వాత స్వామివారిని ఆరాధిస్తూ గొలగమూడికి మకాం మార్చాడు. నిత్యం స్వామివారిని దర్శించుకుంటూ పిల్లలను చదివించుకుని గొలగమూడిలో స్థిరపడ్డాడు. చివరికి అతని జీవితం పలు మలుపులు తిరిగి వెంకయ్యస్వామి పాదాల చెంతకు చేరింది. 208. గురువాజ్ఞ. కాటంరెడ్డి సుబ్బరామరెడ్డి గొలగమూడి దగ్గరలో ఉండే కల్లూరుపల్లి వాస్తవ్యులు. తన భార్య మరణించిన తర్వాత అతనికి జీవితం మీద విరక్తి కలిగింది. అనికేపల్లిలో ఉండే సోదరి ద్వారా భగవాన్ వెంకయ్య స్వామివారి వద్దకు చేరుకున్నాడు. స్వామివారిని మొదటిసారి చూసిన క్షణం నుండే గురువుగా స్వీకరించాడు. స్వామివారి రూపాన్ని చూస్తూ అంతా మైమరిచిపోయి మనశ్శాంతిని పొందాడు. స్వామివారిలో ఏదో తెలియని శక్తి ఉందని గ్రహించాడు. స్వామివారి దగ్గర శాశ్వతంగా ఉండాలి అని నిర్ణయించుకున్నాడు. తన పెద్ద కుమారుడు వెంకట సుబ్బారెడ్డికి కుటుంబ బాధ్యతలు అప్పగించి స్వామి దగ్గరకు వచ్చేశాడు. అప్పుడు సుబ్బరామరెడ్డి వయసు 70 సంవత్సరాలు. ఆ వయస్సులో గొలగమూడిలో తిండి తిప్పలు లేకుండా తాటాకుల మీద పడుకొని కనీసం కాఫీ టీ కూడా ఇచ్చే దిక్కుండదు అని అందరూ స్వామివారిని అందరూ పిచ్చివాడంటారు, ఆ పిచ్చాయన దగ్గర ఈయనపోయి ఏం చేస్తాడు అని కొడుకు వెంకట సుబ్బరామిరెడ్డి తండ్రి నిర్ణయాన్ని వ్యతిరేకించాడు. ఎంతో విలాసవంతమైన జీవితం గడిపిన సుబ్బరామిరెడ్డి స్వామివారి దగ్గర కడు సామాన్యమైన జీవితం గడపడానికి సిద్ధపడ్డాడు. అతని కొడుకు అతనికి ఎంత చెప్పినా కూడా ఆయన వినలేదు. ఒకరోజు సుబ్బరామిరెడ్డిని పిలిచి, అయ్యా, నీకున్నదంతా పెద్దోడి చేతిలో పెట్టిరా అయ్యా, నీ పేరుతో ఏమీ ఉంచుకోవద్దు అన్నారు స్వామి. అతను వెంటనే వెళ్ళి కొడుకు వద్దంటున్నా వినకుండా ఆస్తి మొత్తం వెంకట సుబ్బరామిరెడ్డి పేరుతో హక్కు విడుదల చేసి వచ్చాడు. సుబ్బరామిరెడ్డికి కూడా పిచ్చి పట్టిందని అందరూ అనుకున్నారు. ఎవరేమన్నా లెక్క చేయకుండా స్వామివారి మాటని వేదంగా భావిస్తూ వారి వద్దనే ఉంటున్నాడు సుబ్బరామిరెడ్డి. ఒకరోజు తులసమ్మ, గోపాలయ్య, సుబ్బరామరెడ్డి మరికొందరు కలిసి పెంచల కోనకు వెళ్ళారు. స్వామివారు గుండం వేసుకుని కూర్చున్నారు. సేవకులు మిగతా ఏర్పాట్లు చేస్తున్నారు.
సుబ్బిరామిరెడ్డి పెంచలస్వామిని దర్శనం చేసుకుని కొబ్బరికాయ కొట్టొద్దామని వెళ్ళాడు. దేవాలయంలోకి అడుగుపెట్టే సమయానికి స్వామి దగ్గర నుండి గోపాలయ్య వచ్చి, నిన్ను స్వామి ఉన్నవాణ్ణి ఉన్నట్టుగా వెంటనే తీసుకొని రమ్మన్నారు అని చెప్పాడు. ఇంకా దేవుని గుడిలోకి వెళ్లకుండా స్వామివారి దగ్గరకు వెనక్కి తిరిగి వచ్చాడతను. అయ్యా, నువ్వు వెంటనే బయలుదేరి ఇంటికి వెళ్ళు. అక్కడికి వెళ్ళి 4 రోజుల తర్వాత గొలగమూడిలో వచ్చి కలుసుకోవచ్చు. తక్షణమే బయలుదేరు అని చెప్పారు స్వామి. ఏదో కారణం లేకుండా స్వామి ఇలా చెప్పరనుకుని ఏదో ఒక వాహనం పట్టుకుని హడావుడిగా ఇంటికి చేరుకున్నాడు. అతడు అక్కడికి చేరేసరికి అందరూ ఏడుస్తున్నారు. అతని చిన్న కొడుకు భార్య చనిపోయింది. అందుకే స్వామి అతన్ని గుడిలోకి వెళ్ళనీయకుండా ఇక్కడకు పంపించారు. అసలు నాన్న కబురు ఎలా తెలిసింది అని వెంకట సుబ్బారెడ్డి ఆశ్చర్యపోయాడు. ఒక వ్యక్తి స్వామివారిని నమ్ముకుని సర్వస్వం వదిలేసి వారి పాదాల దగ్గర సేవ చేస్తుంటే అతనికి సంబంధించిన అన్ని విషయాలు స్వామివారి దృష్టిలోనే ఉంటాయి కదా. ఎప్పుడేం జరుగుతుందో అనుక్షణం వారికి తెలుసు. అందుకే వారు భగవాన్ అయ్యారు. 209 గురువాజ్ఞ రెండవ భాగం. సుబ్బిరామిరెడ్డి తన ఇంట్లో జరిగిన అనుకోని దుర్మరణం నుండి కోలుకోవడానికి చాలా కాలం పట్టింది. ఆ అమ్మాయిది చిన్న వయస్సు. ఎందుకలా జరిగిందోనని నాలుగో రోజు స్వామివారి దగ్గరకు వచ్చి అడిగాడు. ఏంటి స్వామి, నా ఇంట్లోనే ఇలా జరిగింది? నా భార్య చనిపోయింది, మళ్ళీ మా ఇంట్లోనే నా చిన్న కోడలు 22 ఏళ్ల వయసులోనే చనిపోయింది అని అతను బాధపడ్డాడు. అయ్యా, మనం ఎంత చేసుకుంటే అంతే కదయ్యా అన్నారు స్వామి. అంటే మన కర్మ ప్రకారమే మన జీవితం ఉంటుంది అని బోధించి, అది నీ మంచికే జరిగిందయ్యా అని ఓదార్చారు స్వామి. 2-3 నెలలు స్వామివారి దగ్గర ఉన్న తర్వాత ఒకరోజు సుబ్బిరామిరెడ్డికి ఎందుకో ఇంటికి వెళ్ళాలనిపించింది. స్వామివారి దగ్గరకు వెళ్ళి అనుమతి అడిగాడు. అయ్యా, నేనే నీకు వెళ్ళిరమ్మని చెప్పాలనుకున్నాను. నువ్వు వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తున్నావో అలాగే రావాలి, కంట తడి పెట్టకుండా రావాలయ్యా అన్నారు స్వామి. సరే అని చెప్పి ఇంటికి వెళ్ళాడు. వెళ్ళిన కొద్దిసేపటికే చిన్న కొడుకు చనిపోయిన వార్త వినవలసి వచ్చింది అతనికి. స్వామివారు ప్రత్యేకంగా చెప్పి పంపారు కంటతడి పెట్టకూడదు అని. నిజానికి అతను గుండె పగిలేలా ఏడవాలి, కానీ కొంచెం కూడా బాధ లేకుండా స్వామివారిని తలచుకుంటూ ఉన్నాడు. బంధువులందరూ అతన్ని తలా ఒక మాట అన్నారు. ఆ మాటలన్నీ విని మౌనంగా ఉన్నాడు. కార్యక్రమం పూర్తి చేసుకుని వచ్చి స్వామివారిని సమీపించి కన్నీరు మున్నీరుగా విలపించాడతను. ఎందుకయ్యా స్వామి ఇన్ని పరీక్షలు పెడుతున్నావు, నన్ను కూడా తీసుకుని వెళ్ళు అని వెక్కి వెక్కి ఏడ్చాడు. అతని కుటుంబంలో వారి వారి కర్మల వల్ల వారికి అకాల మరణం సంభవించింది. దానికి సాక్షిగా మాత్రమే స్వామివారున్నారు.
అతనికి ఆ సమాచారాన్ని తెలియజేస్తూ ఆ సమయంలో అతని బాధ్యతను నిర్వర్తింపజేశారు. ఇప్పుడు అతనికి బంధాలు అనుబంధాలు శాశ్వతం కావని, మానవుడి దేహం అశాశ్వతమైనదని అతనికి స్వామి బోధించారు. సుబ్బిరామిరెడ్డికి ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. ఇప్పుడు బాధ్యతలన్నీ పెద్ద కొడుకు వెంకట సుబ్బారెడ్డి మీద పడ్డాయి. అతనికి 14 సంవత్సరాల వయస్సులో సంసారం మొత్తం అతనికి అప్పచెప్పి స్వామి దగ్గరకు వచ్చాడు. అప్పటినుంచి తండ్రి మీద, స్వామివారి మీద కొడుకు చాలా కోపంగా ఉన్నాడు. అతనికి వివాహం అయి 8 సంవత్సరాలు అయినప్పటికీ పిల్లలు కలగలేదు. ఇతను స్వామివారిని అడిగాడు. అయ్యా, ఆయనకిప్పుడు సంతానం లేదయ్యా అన్నారు స్వామి. ఒకరోజు సుబ్బిరామిరెడ్డిని పిలిచి, అయ్యా, పోయిన వాళ్ళు వస్తున్నారయ్యా, మీ వాడి కడుపున ఇద్దరూ మళ్ళీ పుడతారు అన్నారు స్వామి. అతడు ఎంతో సంతోషంగా వచ్చి కొడుకుతో ఆ మాట చెబితే అతను వెటకారంగా మాట్లాడాడు. మరుసటి సంవత్సరం స్వామివారి మాట నిజమైంది. అతడికి ఒక అబ్బాయి పుట్టాడు. తరువాత అమ్మాయి పుట్టింది. అప్పుడప్పుడు ఇంటికి వెళ్ళి మనవడు మనవరాల్ని చూసుకుని వస్తున్నాడు ఇతను. ఒకరోజు ఉన్నట్టుండి అతనికి నీళ్ల విరోచనాలయ్యాయి. బాగా నీరసించిపోయాడు. వెంకట సుబ్బారెడ్డి తండ్రి పరిస్థితి చూసి ఆసుపత్రికి బయలుదేరటానికి బండి కట్టిరమ్మన్నాడు. నేను ఆసుపత్రికి రాను, స్వామి దగ్గరకు వెళ్ళి చీటీ వ్రాయించుకొనిరా, తగ్గిపోతుంది అని మొండికేసి బండెక్కలేదు. గత్యంతరం లేక, ఇష్టం లేకపోయినా స్వామివారు తలుపూరులో ఉన్నారని తెలుసుకుని అక్కడకు చేరుకున్నాడు వెంకట సుబ్బారెడ్డి. అక్కడికి వచ్చి చూస్తే స్వామివారు మౌనంలో ఉన్నారు. గోపాలయ్యతో చెప్పాడు, నాన్న పరిస్థితి ఏమీ బాగాలేదు, ఘోరంగా ఉంది. రాత్రి నుంచి నీళ్ల విరోచనాలు అవుతున్నాయి. మనిషి బాగా నీరసంగా ఉన్నాడు. చాలా భయంగా ఉంది. ఆసుపత్రికి రమ్మంటే రాను, స్వామి దగ్గరకు వెళ్ళి చీటీ వ్రాయించుకొనిరా అన్నాడు. మీరే ఎలాగైనా స్వామివారికి చెప్పండి అని జరిగిందంతా చెప్పాడు. అయ్యా, రేపు తెల్లవారుజామున 4 గంటలకు స్వామివారు మౌనంలో నుండి బయటకు వస్తారు. ఈరోజు ఇక్కడే పడుకో అని అతనికి ధైర్యం చెప్పి తమ దగ్గర ఉంచుకున్నారు. ఇష్టం లేకపోయినా తండ్రి కోసం అసహనంగానే రాత్రంతా అక్కడే గడిపాడు. తెల్లవారుజామున స్వామివారికి ఇతని విషయం గోపాలయ్య చెప్పబోతున్నాడు. అయ్యా, సుబ్బారామయ్యకి ఏమీ కాదులేయ్యా, ఈయన పోయేటప్పటికీ ఆయన అన్నం తింటూ ఉంటారు అని చీటీ వ్రాయించి అభయముద్ర వేసి ఇచ్చి పంపారు స్వామి. వెంకట సుబ్బారెడ్డికి నమ్మకం లేదు. తన తండ్రి చనిపోతాడనే అనుకున్నాడు. ఆ చీటీ తీసుకుని ఉదయం 10 గంటలకు ఇల్లు చేరుకున్నాడు. బయట ఎవరూ లేరు. ఏమైందో అని గబగబా లోపలికెళ్ళాడు. వాళ్ళ నాన్న సంతోషంగా స్వామివారిని తలుచుకుంటూ అప్పుడే అన్నం తింటున్నాడు. అతనికి ఆశ్చర్యం కలిగింది. ఇక్కడ ఈ సమయంలో తన తండ్రి ఎలా ఉంటాడో.
స్వామివారు అక్కడ ఉండే చెప్పగలిగారంటే స్వామి మహనీయులే. తన ఆస్తిని, భోగవంతమైన జీవితాన్ని వదిలి స్వామి స్వామి అని నాన్న ఎందుకు కలవరించాడో అతడికి అప్పుడు అర్థమైంది. కొడుకును చూసి, ఏరా నేను చెప్పానా, స్వామివారు అక్కడ చీటీ వ్రాయగానే ఇక్కడ నాకు తగ్గిపోయింది అన్నాడు తండ్రి. తండ్రిని కౌగలించుకుని కన్నీరు పెట్టుకున్నాడు కొడుకు. స్వామివారే సర్వస్వం అని భావించిన సుబ్బరామయ్యకు ఏ ఆపద రాకుండా స్వామివారే రక్షించుకున్నారు. ఆ గురు శిష్యుల బంధం జీవితాంతం అలాగే కొనసాగింది. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.